గంగాధర్ అయితే జాహ్నవి వాళ్ళ ఇంటి బయట నించొని జాహ్నవి వాళ్ళని చూస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులందరూ ఈరోజు మనము చాలా సరదాగా గడపాలనుకుంటున్నాము, ఏదైనా గేమ్ ఆడుకుందామా అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటాడు. దాంతో శరత్ జాహ్నవి అయితే మనము లెమన్స్ది ఆడదామా అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో వాళ్ళ ఆడబిడ్డ అయితే సరే జాను అదే ఆడదామని చెప్పని అయితే వాళ్ళిద్దరు భార్యాభర్త ఆడుతూ ఉంటారు. ఆడుతూ ఉండి ఆ నిమ్మకాయలు స్పూన్తో పట్టుకొని వెళ్ళి తీసుకెళ్ళి గాజు జాలీలో వెయ్యాలి. అది వేసేటప్పుడు అయితే వాళ్ళిద్దరిలోది ఒక లెమన్ కింద పడిపోవడంతో అంతా ఛీ అని చెప్పనుకుంటూ వాళ్ళ అత్తయ్య ఏమో ఈసారి ఆడేది జాహ్నవి శరత్ అని చెప్తూ అంటూ ఉంటుంది. దాంతో జాహ్నవి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. తన భర్త శరత్ ఏమో జాను మన ఇద్దరం గెలవాలి, ఈ పోటీలో మనమే గెలిచి చూపించాలి అని చెప్పని జాహ్నవి చెవులో ఏదో మాటలు చెబుతూ ఎట్లా ఆడాలి, మనం ఇద్దరం ఇట్లా గెలవాలి అని చెప్తూ ఉంటాడు. సరేనండి అట్లాగే మన ఇద్దరము ఖచ్చితంగా గెలుస్తామని చెప్పనైతే తనతో చెప్తుంది. వాళ్ళిద్దరు అన్యోన్యతను గంగాధర్ అయితే చూసి నానేమో వీళ్ళిద్దరు బక్కి పెళ్ళి కాలేదు అని చెప్తున్నాడు, వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చూస్తూ ఉంటే వాళ్ళిద్దరు నిజంగా భార్యాభర్తల్లాగే ఉన్నారు అని చెప్పని అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక నిమ్మకాయలు తోటి స్పూన్లతోటి గంగా శరత్ అయితే ఆడుతూ ఉంటాడు. తన చేతులు పట్టుకొని మరీ ఆడుతూ ఉంటారు. అది అంతా గమనిస్తున్న గంగాధర్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. గంగా శరత్ అయితే ఆడుతూ ఉంటారు.